Today we are going to strawberry farm.
ముందుగా మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే పొలాలు అనమాట. లైక్ సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా కొత్తగా ఉంటుంది అనమాట. Ready to pick your own fruits? మేము మేబీ రాంగ్ టైంలో వచ్చినట్టున్నాం.
ఇది బాగుంది ఎర్రగా.
Okay, let's go. ఇది చూడు ఎంత బాగుంది, ఇది బాగుంది నాన్న. మా అమ్మ ఓ తెగ కోసేస్తుంది. ఓ వావ్ వావ్, షో మీ. సెప్టెంబర్లో అంత క్రాప్ అయిపోతుంది.
మళ్ళీ Not you allow.
చాలా స్వీట్ ఉన్నాయి. So finally French beans దగ్గరకు వచ్చేసాము. ఇదిగో ఇలా ఉన్నాయి అనమాట లోపలికి. ఇదిగో రోడ్ చిక్కుడుకాయలు కోసినట్టు. మీ నాన్నకి రేపల్లి గుర్తొస్తున్నట్టుందిరా. బాగానే కోసావు నాని. అలవాట కోతలకు వెళ్ళేవాడివా రేపల్లిలో? ఇదంతా స్వీట్ కోర్న్ అనమాట. మా ఆయన మొక్కజొన్న కోసం వెతుకుతున్నాడు. We lost Lucky, అందుకే వెళ్ళకు, నువ్వు మళ్ళీ తప్పిపోతావు. సో ఫైనల్లీ కొన్ని స్వీట్ కార్న్స్ అయితే దొరికాయి. ఆ, విక్కీ ఒకటి తెంపాడు. బట్ చాలా బాగున్నాయి ఫ్లవర్స్. అరే ఇవన్నీ ఆనియన్స్ రా. ఆనియన్స్ ఎలా వస్తాయో చె- తెలిసిందా ఇప్పుడు నీకు? ఇంకా ఫైనల్లీ బీట్రూట్స్ దగ్గరకు వచ్చాము. ఆ,
Wow.
తీ బయటకు తీ. ఫామ్ నుండి డైరెక్ట్ గా బీట్రూట్ తీసుకోవడం అయితే చాలా హ్యాపీ. మా వాడు ఏడుపుతో ఎండ్ అయింది అనమాట farm visit.
Hello everyone, welcome back to my channel. Today we are going to strawberry farm.
So ఇవాళ స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్తున్నాం అనమాట. స్ట్రాబెర్రీ ఫామ్ అనడం కంటే ఒక ఫామ్ అని చెప్పొచ్చు, ఎందుకంటే ఇక్కడ సీజన్ ఎండ్ అయిపోబోతుంది. ఇది సెప్టెంబర్ కదా. సో మామూలుగా స్ట్రాబెర్రీస్ ఏంటంటే జూన్ జూలై టైంలో ఎక్కువ ఉంటది అనమాట క్రాప్. ఇప్పుడు ఏవో వెజిటబుల్స్ కూడా ఉన్నాయన్నారు. సో ముందుగా మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే పొలాలు అనమాట. లైక్ you know ఏంటంటే డైరెక్ట్ గా పొలంలోకి వెళ్ళి మనం వెజిటబుల్స్ ని కోసుకుని తీసుకోవచ్చు. సో మేము వెబ్సైట్ లో చూస్తే ఏంటంటే క్రాప్ స్ట్రాబెర్రీస్, రస్బెర్రీస్ ఫ్రూట్స్ లో, అలాగే వెజిటబుల్స్ లో sweet corn and beetroot, French beans ఉన్నాయి అని ఉంది. సో అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇప్పుడైతే మధ్యాహ్నం అయిపోయింది అనమాట. నాకు స్లాట్ లెవెన్ ఫార్టీ ఫైవ్ దొరికింది. ఆల్రెడీ అన్ని పిక్ చేసేసి ఉంటారో మరేమో తెలియదు. అక్కడికి వెళ్ళి అయితే చూద్దాము. సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా కొత్తగా ఉంటుంది అనమాట. మనం ఇండియాలో పొలాల్లోకి వెళ్ళి కోసుకోవడం ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఇక్కడ యూకేలో మేము ఎప్పుడు ఫామ్కి వెళ్ళలేదు. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట ఫామ్ కి. సో మీకు కూడా చూపిస్తాను, అంటే ఇక్కడ you know crops ఎలా ఉంటాయి, వ్యవసాయం ఎలా చేస్తారు అనేది కూడా మనం అక్కడికి వెళ్ళి చూద్దాం. సో ఫైనల్లీ ఇంకా స్టార్ట్ అయిపోయాము. మాకు వాట్ఫోర్డ్ నుంచి థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట ఫామ్. అది పార్క్ సైడ్ ఫామ్ అని ఎన్ఫీల్డ్ ఏరియాలో ఉంది. సో ఈ పార్క్ సైడ్ ఫామ్ కి ఏంటంటే మనము ముందే ఆన్లైన్ లో టికెట్ బుక్ చేసుకోవాలన్నమాట. సో మేము కూడా ఆన్లైన్ లోనే టికెట్ బుక్ చేసుకుని వెళ్తున్నాము. We have reached Parkside. Pick your own farm.
Mickey, Mickey,
ఇక్కడ రాసేసి ఉన్నారనమాట, entry by advance online booking only.
strawberry farm.
So ఇక ఫైనల్లీ వచ్చేసాము.
ఇదంతా స్ట్రాబెర్రీ ఫామ్ అనమాట. అసలు అయిపోయి ఉంది మొత్తము. Finally reached the farm. <laughs> Happy? Ready to pick your own fruits? Pick your own vegetables? Let's go. Trolley park. అరే, మనుషులు కూర్చోడానికి కాదురా, ఫ్రూట్స్ పెట్టుకోవడానికి రా. సో ఫామ్కి ఎంట్రన్స్లోనే డిస్ప్లే చేస్తారనమాట, ఎంట్రీ బై అడ్వాన్స్ బుకింగ్ అని. సో ఇక్కడ టికెట్స్ అయితే ఇవ్వరు, సో ఆన్లైన్లోనే బుక్ చేసుకుని రావాలన్నమాట. అలాగే ఏమేమి వెజిటబుల్స్ ఆ రోజు రెడీ ఉన్నాయి, వాటి ప్రైజెస్ అవన్నీ డిస్ప్లే చేశారనమాట. సో ఆ రోజు మేమైతే onions, French beans, strawberries and sweet corns తీసుకున్నాము. చూస్తున్నారు కదా, ఫ్రెంచ్ బీన్స్ ఐదు వందలు అనమాట.
Let's go and take it. One, two,
so ఇక్కడ అంతా ఉన్నాయి కానీ బట్ అన్నీ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ చూస్తే అసలు మేము మేబీ రాంగ్ టైంలో వచ్చినట్టున్నాం.
ఇది బాగుంది ఎర్రగా.
ఆహా, ఇంకా ఇంకా అవ్వలేదు అది. యాక్చువల్లీ మేము వచ్చిన టైము మంచి టైం కాదనమాట. సో అన్నీ పాడైపోయి ఉన్నాయి and you know crop already అయిపోయింది. జూన్ జూలై టైంలో రావాలి కదా నాని. We came in a wrong time, but it's okay. ఉన్నవి పిక్ చేసుకోండి. Vicky, you found one? Show me.
I had to.
You had two.
Let's buy some.
ఎక్కడ Vicky?
I don't
Show me, Vicky.
I don't.
You found one more.
One more.
Wow, happy happy.
I have three of them. Three. Yeah.
Lucky, you found one.
Yeah.
Show me.
Oh. Lucky got all them.
Oh wow wow, show me, Lucky.
Lucky
Good నాన్న. Found one more.
I found one.
Show me, Vicky. Wow.
I found one. Mm.
Okay, let's go.
Yeah.
తిను.
Mm.
ఓ బాగుందా?
Mm.
అవునా, ఇది చూడు ఎంత బాగుంది. ఇది బాగుంది నాన్న, పిక్ చేసుకో.
Mm.
మా అమ్మ ఓ తెగ కోసేస్తుంది. ఏంటి బాగానే బాగానే ఉన్నట్టున్నాయిగా. సో ఫైనలీ రావడం అయితే వచ్చాం కానీ పిక్ your own form అని స్ట్రాబెర్రీస్ అయితే ఏం లేవు, ఎందుకంటే సెప్టెంబర్లో అంతా క్రాప్ అయిపోతుంది. ఇదిగో ఇలాగా ఏరుకోవాల్సి వస్తుంది అనమాట, ఎక్కడ ఏది బాగుంది అనేది.
సో ఇంకా లోపలికి వెళ్ళి చూడాలన్నమాట, ఇంకా రాస్బెర్రీస్ అవి ఎలా ఉన్నాయి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం.
నేను ఒక్కసారి ట్రై చేస్తాను. మళ్ళీ Not you allow.
చాలా స్వీట్గా ఉన్నాయి. So finally French beans దగ్గరకు వచ్చేసాము. ఇవన్నీ స్ట్రాబెర్రీస్ అన్నమాట.
నువ్వు అబ్బో వాడుతూనే ఉండు.
ఉంది బాగానే పంట, ఇంకా ఏం అవ్వలేదు. బట్ మేము చూసిన దగ్గర అక్కడ అయిపోయి ఉన్నాయి అన్నమాట.
పెట్టుకునేది బ్యాగ్లో వేయద్దు.
చూపి
సో ఈ పిందలేమో
ఆ అవి పిందెలు తెలిసిపోతుంది, కొంచెం వైట్ గా మారినట్టు ఉంటది స్కిన్. ఇదిగో ఇలా ఉన్నాయి అన్నమాట లోపలికి.
బండిలో ఇవ్వరా, మంచి మంచిగా ఉన్నాయి ఇవ్వరా.
ఇదిగో ఉన్నాయి, అలా కోసుకోవాలి.
పొద్దు వచ్చింది నాకు
అదిగో నీ ముందే ఉంది చూడు అక్కడ చెట్లు, అది అక్కడ భలే ఉంది ఇలాగా తోటలోకి వచ్చి.
ఏడా ఏడా
అదిగో నాని అక్కడే దాని కింద.
అవును,
అరే లక్కీ లక్కీ మధ్యలోకి వెళ్ళకూడదు నాన్న, అలాగా లక్కీ అలా మధ్యలోకి వెళ్ళకూడదు, చెట్లు చచ్చిపోతాయి.
ఏం కాదులే.
నేను ఇక్కడ కూడా
నెక్స్ట్ చూడరా, ఇదంతా చట్నీ కనిపిస్తుంది లక్కీ.
నేను నీకు చూపిస్తారా, నీకు చూపిస్తారా? ఓకే ఇదిగో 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 లక్కీ ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ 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 ఇదిగో. ఓకే
ఇదిగోరా ఉన్నాయిరా.
ఉన్నాయి.
ఓకే హ్యాపీ కొయ్ కవర్లో వేసుకో. అమ్మా మీ పొలాలు గుర్తొస్తున్నాయా? గోడు చిక్కుడుకాయలు కోసినట్టు అవన్నీ ఏరినట్టు గుర్తొస్తుందా? ఏం చేస్తున్నారా? మీ నాన్నకి రేపల్లి గుర్తొస్తున్నట్టుందిరా. అంతేనా నాని? రేపల్లి ఎప్పుడైనా గోడు చిక్కుడుకాయలు ఏరావా?
ఇలా అన్నాం అనుకో చాలా ఉంటాయి కదా. అమ్మమ్మ ఏదో పెద్దలు వస్తున్నట్టు ఇదిగోరా.
నాన్న వైపుకి వెళ్ళరా. ఎన్ని కోసావు చూపి?
నాన్న దగ్గర
బాగానే కోసావు నాని.
ఏ
అలవాట కోతలకు వెళ్ళేవాడివా రేపల్లెలో?
అంత సీన్ లేదు.
సో బాగానే ఉన్నాయి ఫ్రెష్గా బీన్స్, వచ్చిన దానికి వర్తీ అనిపిస్తుంది. విక్కీ అమ్మమ్మకి నాన్న
పడిపోతాయంటే ఇంటే కదా పట్టుకోండి.
ఎంజాయ్ చేస్తున్నా విక్కీ? Your enjoy నచ్చిందా ఫామ్?
నా డబ్బులు నా డబ్బులు నాకు
నువ్వు టెల్ మీ, ఫామ్ నచ్చిందా నీకు? You like the farm? You want come again?
No.
No? Why?
Yeah, yeah.
Yeah yeah okay, వెళ్ళి పెట్టు. దాంట్లో బరువుకున్నాయిరా.
ఇదిగోరా, ఇది కూడా వాడు బ్యాగ్ నీ బ్యాగ్లో పెట్టేస్తారు. ఇవి వాడి
ఎన్ని రెండు కేజీల పైన ఉంటాయేమో నాని.
రెండు కేజీలు ఉంటే ఉన్నాయి, ఎంతన్నా పర్లేదు.
అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాం లక్కీనా?
Now for beet beetroots
I think so, sir.
Beetroots sweet corn ఉన్నట్టున్నాయి, వెళ్ళి చూద్దాం.
we can try.
ఇదంతా స్వీట్ కార్న్ అనమాట. రా లక్కీ, వస్తావా లోపలికి? సో ఫైనలీ స్వీట్ కార్న్ దగ్గరికి అయితే వచ్చాము. మా వారు లోపలికి వెళ్ళారు, మరి కనిపించట్లా. ఉన్నాయా నాని? మా ఆయన మొక్కజొన్న కోసం వెతుకుతున్నాడు, ఇక వీడు కూడా వెళ్తున్నాడు. రే చెట్లు తొక్కేస్తావు రా విక్కీ.
లక్కీ నువ్వు వెళ్ళకు నాన్న, అది కోసుకుపోతాయి, తినేసి పడేసా.
కమ్.
విక్కీ షూ తీస్తాడా? ఓ ఇక్కడ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడు నాని. సో ఇలా ఉన్నాయి అన్నమాట,
ఈ షూ వేసుకున్నా
బాగున్నాయి స్వీట్ కార్న్ కూడా. సో ఇలా వెతుక్కుని వెతుక్కుని తీసుకోవాలన్నమాట.
అమ్మా లక్కీని పట్టుకోండి.
ఎక్కడ లక్కీ?
ఉంది ఉందిరా.
విక్కీ ఎక్కడ లక్కీ? We lost Lucky.
నువ్వు పోకు నువ్వు పోకు నువ్వు పోకు, don't
అందుకే వెళ్ళకు, నువ్వు మళ్ళీ తప్పిపోతావు. దా దా దా, అక్క బయట ఉందిలేరా, వెతుకు, స్వీట్ కార్న్ దొరికిద్దేమో.
అమ్మమ్మ దగ్గర ఉంది.
సో ఫైనల్లీ కొన్ని స్వీట్ కార్న్స్ అయితే దొరికాయి. ఎలా వెతుక్కోవాలంటే ఈ ఈ వెడల్పుని బట్టి వెతుక్కోవాలన్నమాట. కొన్ని కొన్ని అయితే ఇక్కడ దాకే ఉన్నాయి. సో నేను ఇలా చూసుకుని చూసుకుని తీసుకున్నా. ఇది కొంచెం పెద్దగా ఉంది, సో ఇది తెంపుకుంటున్నాను అనమాట.
బేరీ.
ఇది కోసం విక్కీ, అవును విక్కీ ఒకటి తెంపాడు. ఇక ఫైనల్లీ స్వీట్ కార్న్స్ అయితే కొన్ని తీసుకున్నాము. బీట్రూట్స్ అండ్ ఆనియన్స్ ఇటని రాశారు. సో అక్కడికి వెళ్ళి చూద్దాం. మా లక్కీ ముందే వెళ్ళిపోతుంది. అరే ఆ బుట్ట ఫ్రూట్స్ కి రా, రాస్బెర్రీస్ అక్కడేమో మరి చూద్దాం పద. బీట్రూట్ సన్ఫ్లవర్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఫైనల్లీ ఈ సన్ఫ్లవర్ క్రాప్ దగ్గరకు అయితే వచ్చాము. చాలా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, బట్ చాలా బాగున్నాయి ఫ్లవర్స్. చాలా మంది తీసుకుంటున్నారు కానీ మేమైతే ఏం తీసుకోవట్లేదు, జస్ట్ ఫోటోలు దిగుతున్నాం అంతే కదా నాన్న. సన్ఫ్లవర్స్ నచ్చాయా నీకు? చెప్పు, నచ్చాయా సన్ఫ్లవర్స్? తీసుకుందామా సన్ఫ్లవర్స్? ఆనియన్స్ ఉన్నాయి అటువైపు, మరి ఆనియన్స్ వెళ్ళి చూద్దాము. ఇక్కడంతా క్రాప్ అయిపోయినట్టుంది ఇది. అరే ఇవన్నీ ఆనియన్స్ రా, కాకపోతే మంచివి ఏరుకోవాలన్నమాట.
చేసిందంతా అటు వాళ్ళు తవ్వేసి పెట్టేస్తే ఎండిపోయి ఉంటాయి.
ఆ ఇదిగో ఎండిపోయి ఉన్నాయి, ఇంకా మంచివి చూసుకుని ఏరుకోవడమే. చూసి తీసుకోండి కవర్లో. ఇదిగో ఇలా ఉన్నాయి, ఇలా చూసుకుని బాగున్నాయి అమ్మా, ఏరుకో. ఫ్రెష్ గా ఫామ్ లో ఆనియన్స్. లక్కీ హ్యాపీ. ఆనియన్స్ ఎలా వస్తాయో తెలిసిందా ఇప్పుడు నీకు? ఎలా గ్రౌండ్ లోపల నుంచి వస్తాయి. ఓకే, ఇంకా ఫైనల్లీ బీట్రూట్స్ దగ్గరకు వచ్చాము. కనిపిస్తున్నాయా? చిన్న చిన్నవి ఉన్నాయి కదా నాని.
అయితే ఏరుకుని తీసుకోవాలి.
ఇదిగో ఇక్కడ ఉంది చూడు లక్కీ, ఇక్కడ ఉంది బీట్రూట్, తీద్దురా నువ్వు. అదిగో బీట్రూట్ చెట్టు, బీట్రూట్ ఇదిగో ఇక్కడ, ఇక్కడ భూమిలో, భూమి లోపల బీట్రూట్. ఆ
Wow.
తీ బయటకు తీ. పెద్ద వెళ్ళి నాన్నకి ఇక్కడ ఉంది చూడు నాని, పెద్దది,
నేను ఇంకా చేస్తా.
ఈ మాత్రం ఉంటే చాలురా,
మరీ పెద్దది కాదు ఇది. ఇదిగో ఇదిగో
ఈ మాత్రం ఉంటే చాలు. ఉన్నాయి కదా ఎత్తుక క్రాప్ యాడ్ అయ్యి.
ఇంతే.
సో అన్నీ చాలా చిన్న చిన్నవే ఉన్నాయి, బట్ తీసుకున్నాము ఎందుకంటే మేము బీట్రూట్ అయితే బాగానే తింటాం. సో ఇలా ఫామ్ నుండి డైరెక్ట్ గా బీట్రూట్ తీసుకోవడం అయితే చాలా హ్యాపీగా ఉంది అసలు.
Vicky got you know car for you.
Thank you. ఇక అన్ని పిక్ చేసుకున్నాము. చివరికి మా వాడు ఏడుపుతో ఎండ్ అయింది అనమాట ఫామ్ విజిట్. ఎందుకు ఏడుస్తున్నావు విక్కీ? ఓకే ఓకే సో ఇవి పిక్ చేసుకున్నాం అనమాట, strawberries, sweet corn, beetroot, onions, beans.
Raspberry
లేవు raspberries. Hi Vicky, Vicky hi, Vicky hi.
Say hi to mom.
So way out and tills అనమాట. ఇక్కడికి వెళ్ళి బిల్ చేసుకోవాలి. మా వారు కూడా తీసుకుని వెళ్తున్నారు. ఆల్రెడీ తెచ్చి ఒకదాకా పెట్టి అమ్ముతున్నారు వాళ్ళే కోసి తెచ్చేసి. బట్ మన ఎంజాయ్మెంట్ కోసం మనం వెళ్ళి కోసుకురావడమే. ఆనియన్స్ బాగాలేవు, onions, sweet corns okay.
So finally మేము తెచ్చుకున్న వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్కి మా వారు బిల్లింగ్ వేయించారనమాట. ఇక్కడ బిల్లింగ్ ఎలా వేస్తారంటే మనం తెచ్చుకున్న వెజిటబుల్స్ అన్నిటిని వెయిట్ వేసి దాని ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఫైనల్గా వచ్చిన ప్రైస్లో నుంచి మనం ఏవైతే టికెట్స్ కొనుక్కుని వస్తామో ఆ అమౌంట్ అయితే మైనస్ చేస్తారనమాట. మాకైతే ఫిఫ్టీ టూ పౌండ్స్ పడ్డాయి ఇవన్నీ మొత్తం, అంటే వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ కలిపి, అంటే ఓవరాల్గా ఫైవ్ థౌజండ్ రూపీస్ పడ్డాయి.
ఏం చేస్తున్నారు ఇద్దరు?
Ice cream.
Ice cream,
Cream cream. మీరు మీరు ఈ ఫామ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ క్రీమ్ని ట్రై చేయండి, చాలా బాగుంది.
cream
అవును బాగుంది.
అవునా, బాగుందా?
నేను చేస్తా. చిన్న స్పూన్ వేస్తారు, పెద్ద కాదు.
చిన్న స్పూన్ ఇచ్చారా?
చిన్న స్పూన్తోనే తింటేనే టేస్ట్ ఉంటుంది. ఓకే అవును వస్తుంది.
ఓకే, ఇక వెళ్దాము మరి.
చూసా చూసా వచ్చింది.
ఫినిష్ చేయండి తొందరగా.